Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. రామ్తా మాస్టర్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణలోకవాసులకి, పరమ గురువులకి, పరమ గురుమండలికి, విశ్వగురుమండలికి, విశ్వంలో ఉన్న సమస్త గురు పరంపరకి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. అలాగే విశ్వంలో ఉన్న సమస్త స్వరూపం సమస్త స్వరూపమైన ఆ దివ్యాత్మకి, ఆ పరమాత్మకి, ఆ మహాత్మకి నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. నా స్వస్థితి అయిన ఆ దైవానికి, నా స్వయానికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి లేట్ లేకుండా ఇంకొంచెం అజ్ఞానాన్ని రామ్తా మాస్టర్ యొక్క అందించిన మన స్వయానికి సంబంధించి ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకుందాం. దానికి సాధ్యమైనంత దగ్గరగా ఉండటానికే మేము ప్రయత్నించటం జరిగింది. ఆయన బోధనల యొక్క అర్థం, భావం, సందర్భాలు వీలైనంత వరకు మార్ మార్చకుండా ఇంకా కొన్ని కోట్ల వే ఇంకా కొన్ని కోట్ల విమా ఇంకా కొన్ని కోట్ల విరామ చిహ్నాలను ఉపయోగించ ఉపయోగించటం కోసం ఎంతో శ్రద్ధ చూపించాం. అయినా మా అయినా కానీ మానవ మాతృలకు అనిర్వచనీయమైన అవగాహన పరిమితుల యొక్క ఎరుకను నిర్లక్ష్యం చేయ చేయలేం నిర్లక్ష్యం చేయలేము. సందేహాలను ఇచ్చినవి ఇచ్చినట్లుగా అవగతం చేసుకోగలగటం అన్నది దానిలో ఉన్న మౌలికతను పాఠకుడు అసలైన భావాన్ని ఆకలింపు చేసుకునేటప్పుడే సాధ్యం. అప్పుడే అది దాని సత్యం, ప్రజ్ఞ ఫలాలను ఇవ్వగలదు. రామ్తా బోధనలో విస్తారమైన విషయాలను ప్ర ప్రస్తావిస్తాయి. అయినా వాటన్నిటినీ మూల భావాలు ఆయన సొంత ఆలోచన వ్యవస్థలో ఇమిడి ఉంటాయి. ఆయన పదే పదే పలు సందర్భాల్లో తన సందేశం యొక్క సంపూర్ణత్వాన్ని ఒక్క వాక్యంలో వ్యక్తపరచ వ్యక్తపరచ పరచుతారు. మీరే దైవం అని. కానీ ఈ వాక్యాన్ని ఎలా వ్యాఖ్యానించాలి?
ఈ ప్రపంచం మీద ఎంతమంది మానవులు ఉన్నారో దైవం అన్న పదానికి కూడా అన్ని నిర్వచనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. రామ్తా బోధనలను స్పష్టంగా అర్థం చేసుకోవాలి అంటే దేవుణ్ణి గురించి మన భావం మరి మా మన భావం మరి రామ్తా దైవం గురించి ఇచ్చే వివరణ స్ప స్పష్టంగా నిర్వచనాలు వాస్తవం యొక్క స్వభావాలు రెండిటికీ సంబంధించి ఎరుక కలిగి వాటిని బేరీజు వేసుకోవటం ఎంతో కీలకమైనది. వావ్, చాలా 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 బ్యూటిఫుల్. ప్రపంచంలో భౌతికంగా కనిపించే వస్తువుల సారం ఏమిటి? వాటి మూలం ఏమిటి? వాటి నైజం ఏమిటి? వాటి లక్ష్యం ఏమిటి? ఈ ప్రశ్నలకు రామ్తా ఒకానొక్క శూన్యత్వం నుంచి తన భావాన్ని మొదలు పెడతారు. ఈ శూన్యం నుంచే సమస్త ఆ సమస్తం ఆవిర్భవించింది. ఆయన దీన్ని గురించి వర్ణిస్తూ భౌతికంగా ఏమీ లేనే ఏమీ లేని కానీ నిక్షిప్తంగా అన్నీ ఉన్నాయి. ఈ శూన్యంలో ఏమీ లేదు, కదలిక కానీ చర్య కానీ. దైవం అన్న ప్రశ్నకు అనేక తాత్వికతల భావం ఉన్నదంతా ఒకటే అన్న దైవత్వం మతాల సారం. దైవాన్ని గురించి దైవాన్ని గురించి సర్వజ్ఞత, అనంత భావాతీతమైన శాశ్వతమైన భావాన్నిగా వారి అభిప్రాయాలను ఏర్పరు ఏర్పరచుకుంటారు. రామ్తా యొక్క వ్యవస్థలో అనంత, శాశ్వతం, సంపూర్ణ అన్నవి శూన్యం యొక్క గుణాలు. శూన్యత్వం అన్నది ఒకానొక నిద్రాణ స్థితిలో ఎటువంటి అవసరం లేని ఎటువంటి అవసరం లేని స్వయం సమృద్ధి, స్వయం శక్తి ఉంది. శూన్యం సర్వవ్యాప్తమైన ఒకానొక అనంత అనంతంగా చూ అనంతంగా చూసిన దాన్ని సహజ స్థితిలో దానికి ఎటువంటి జ్ఞానము లేదు. ఎందుకంటే జ్ఞానం అంటే చర్య. అరి జ్ఞానం అంటే చర్య. అరిస్టా అరిస్టాటిల్ అరిస్టాటిల్ మరి థామస్ ఆక్వికాన్ అక్వినా అక్వినాసల్ అక్వినాసల్ యొక్క తత్వాల్లో ఉన్న దైవం అంటే సృష్టికర్త, మొట్టమొదటి కారణం మరి కదలిక లేని కదలిక, కదలిక లేని కదలిక. మొట్టమొదటి కారణము ఏమిటంటే కదలిక లేని కదలిక అన్న భావాన్ని రామ్తా శూన్యంలోని తనను గురించి తనకు ఉన్న సర్వజ్ఞ సర్వ సర్వజ్ఞత అన్న దానితో వర్ణించారు. ఈ ఈ ఊహ మాత్రపు చర్య వల్ల ఒకానొక అపూర్వమైన కదలిక అన్నది ఈ శూన్యంలో నేను సర్వజ్ఞుడును అన్న ఎరుక అనే బిందువు ఉత్పన్నమైంది. ఈ ఎరుక అనే బిందువే బిందువునే శూన్యం బిందువు. ఈ ఎరుక అనే బిందువే శూన్య బిందువు. సాక్షి ప్రదా సాక్షి ప్రాథమిక ప్రజ్ఞ సృ స్పృహ మరి శక్తి ఇంకా దైవంగా సూచించబడింది. ఈ నిద్రాణంగా ఉన్న అనంత శూన్య స్థితిలో తెలియకుండా ఉన్నదంతటిని ఉన్నదంతటిని తెలుసుకొని అనుభవాన్ని అనుభవానికి వచ్చేలా చేయటమే ఈ శూన్య బిందువు యొక్క అనాది సంకల్ప పరిణామ క్రమం యొక్క మూలం. శూన్యస్థితి యొక్క ఈ శూన్యస్థితి యొక్క ఈ చింతనే మానవ వ్యక్తిత్వం యొక్క మూలం మరి కారణం కూడాను. నువ్వే దైవానివి అన్న రామ్తా యొక్క మూలం మరి కారణం కూడాను నువ్వే దైవానివి అన్న రామ్తా యొక్క వాక్యం వ్యక్తి రామ్తా యొక్క వాక్యం వ్యక్తిని ఒకానొక సాక్షిగా శూన్యం బిందువుకు ప్రతిరూపంగా మరి ఒక్క సృజనాత్మక చైతన్య శక్తి అని దాని ఉద్దేశం తెలియనం దాని ఉద్దేశం తెలియనిది తెలుసుకునేలా చేయటం. మరి శూన్యాన్ని దైవా శూన్యాన్ని ధ్యానిస్తూ అనుకరిస్తూ క్రమక్రమంగా పరిణామం చెందేలా చేయటం ద్వారా శూన్య బిందువు తన శూన్య బిందువు నైజానికి ఒకానొక్క పరిపూర్ణత్వాన్ని ఇస్తుంది. ఇలా చేయటం ద్వారా తనను గురించి తాను ఎరుక కలగటానికి ఒకానొక్క దర్పణంలా ఈ శూన్య బిందువు ఒకానొక్క ప్రజ్ఞ బిందువును సూచిస్తుంది. రామ్తా ఈ చైతన్య దర్పణాన్ని రెండవ చైతన్యంగా సూచిస్తారు. అనంతంగా తెలుసుకోగలిగిన ఈ శూన్య బిందువు శూన్యత్వం యొక్క శూన్యత్వం యొక్క హృదయంలో స్థితమై ఉంది. శూన్యం బిందువు దర్పణ చైతన్యాల మధ్య ప్రతిబింబాలే ఈ కాలం మరి స్థలాలలో ఏర్పడి ఈ నిక్షిప్తమైన తలము యొక్క వాతావరణాన్ని నిర్మిస్తున్నది శూన్య బిందువు యొక్క చురుకైన వ్యక్త చురుకైన వ్యక్త రూపమే. ఆత్మ తెలియని దానిని అనుభూతి చెంది తెలుసుకోవాలన్న కోరికను కలిగించేదే ఈ సంకల్పము లేక ఉద్దేశము ఉద్దేశ్య శూన్యంలోని నిద్రాణ
నిద్రాణ శక్తి సామర్థ్యాలను అన్వేషించే శూన్య బిందువు దర్పణ చైతన్యంతో నిర్మితమైనవే ఈ చైతన్యం యొక్క ఏడు స్థాయిలు. మరి తదనుగుణంగా ఏడు స్థాయిల కాలం మరి స్థలం లేక సంభావ్యతలు. ఈ ఏడు స్థాయిల ద్వారా సృష్టించబడిన ఈ ప్ర ప్రయాణ చర్య చైతన్యము మరి శక్తి యొక్క సంకల్ప అసంకల్పిత ప్రయాణంగా సూచించబడింది. దైవత్వం మరి శూన్యత్వం శూన్యత్వాల దగ్గరకు తిరుగు ప్రయాణాన్ని పరిమాణ పరిమాణక్రమ ప్రయాణం అని అంటారు. దివ్యాత్మ మరి జీవాత్మ రెండు వేరువేరు జీవాత్మలు రామ్తా జీవితం యొక్క సంపూర్ణంగా చెప్పారు. ఈ సంకల్ప సంకల్పిత పరిణామక్రమం ప్రయాణంలో సం ప్రయాణంలో సంపాదించిన వివేకం, విజ్ఞానం మరి పొందిన అనుభూతులన్నిటినీ నమోదు చేసుకునేదే జీవాత్మ. పుట్టుక గమ్యాల గురించి పుట్టుక గమ్యాల గురించి అజ్ఞానం, మరుపు, జ్ఞాపకం లేక పోవటం వంటి పదాల ద్వారా మానవాళ మానవుని ఈ క్లిష్ట పరిస్థితిని వ్యక్తపరచవచ్చు. ఈ దర్పణ చైతన్యం లేదా ప్రయాణికుడు అతి విధా ప్రయాణికుడు అతి నిదాన అతి ఘన ఘనీభవం చెందిన ఈ ప్రస్తుత తలంలో నన్ను ఈ ప్రస్తుత తలంలో తన్ను తాను గుర్తించు గుర్తించుటకు ఎంత తాదాత్మ్యం చెందాడు అంటే అతడు తనదైన శాశ్వతత్వాన్ని, దైవాన్ని గురించి పూర్తిగా మరిచిపోయాడు. మానవుడు తనకు తనలో జీవిస్తూ తానే తనలో జీవిస్తూ తానే అయి ఉన్న దైవానికి ఒకానొక అపరిమిత ఒకానొక అపరిచయస్తుడిగా ఒకానొక అపరిచయస్తుడిగా మారి సహాయం కోసం, పరమార్థం కోసం, విముక్తుడవటం కోసం బాహ్య సాధనలో వెతుకు వెతుకుతున్నాడు. ఇలా చేయటం వల్ల మానవుడు తనదైన దైవత్వ దైవానికి దా దైవానికి దైవా సారీ దైవత్వాన్ని కాదని తన దైవత్వాన్ని కాదని తన ప్రస్తుత పరిస్థితుల నుంచి విముక్తి కోసం ఉన్న అవకాశాలన్నిటినీ అడుక్కుంటున్నాడు. అయ్యో అయ్యో చూసారా ఎలా జరుగుతుందో, అసలు మనం ఏం చేస్తున్నాం అనేది. రామ్తా ఆలోచన వ్యవస్థలో గమనించదగ్గ గమనించదగ్గ ఒక ముఖ్యమైన విషయం, ఈ భౌతిక ప్రపంచం సృష్టిలో అత్యంత ఘనీభవించిన తలం. మరి ఈ భౌతిక శరీరాన్ని దుష్టమైనది, దుష్టమైనది, ఆ అవాంఛనీయమైనది లేదా చెడు స్వభావం గలదిగా ఎప్పుడూ పరిగణించలేదు. మంచి చెడు, శ్రేష్టం నీచం, వెలుగు చీకటి, పాపం పుణ్యం మధ్య జరిగే పోరాటాలను గురించి నొక్కి వక్కాణించి అనేక ఉదాహరణలతో సత్యాన్ని సత్యాన్ని ద్వంద్వత్వ ద్వంద్వాత్మకమైన దానిగా ఎత్తి చూపించే ప్రాచీన తాత్విక విధానాలను రామ్తా ఆలోచన వ్యవస్థలో అంతగా అంతరంగంగా తీసివేయబడ్డాయి. ఇది ఒకానొక అవాంఛనీయ అవాంఛనీయ నియమమైన తన సహజ సత్య స్వభావాన్ని, లక్ష్యాన్ని దా కాదని ఒకానొక అజ్ఞానపు స్థితిలో ఉండేలా చేస్తుంది. చైతన్యం మరి శక్తి మరి శక్తి మయ మయమైన మనం సృష్టించిన వాటి కోసం మనం సృష్టించిన వాటి కోసం వా వాదించుకోవటం మూర్ఖత్వం అవుతుంది. అంతే కదా, మనమే సృష్టించి మనమే అన్నీ చేసి మళ్ళీ దానికోసమే మనం పోట్లాడుకోవడం, వాదించుకోవడం, అన్నీ చేయడం మూర్ఖత్వమే అవుతుంది కదా. శూన్య బిందువు దగ్గరకు వెళ్ళే పరిణామ క్రమం తిరుగు ప్రయాణమే నిర్వాణానికి మార్గం. ఈ స్థితికి చేరుకోవడానికి ఒక్క వ్యక్తి తెలియ తెలియనివి తెలుసుకుంటూ దాన్ని అనుభూతిని శూన్యత్వం దగ్గరికి తీసుకువస్తూ తాను ఒక్క శాశ్వత ప్రజ్ఞుడిగా పరిపూర్ణుడు అవుతాడు. విద్యార్థులను బో బోధకులుగా ప్రేరేపించడానికి రామ్తా చేత రూపొందించబడి వాడబడే గ్రేట్ వర్క్షాప్ యొక్క నియమావళి తదనుగుణంగా శూన్యత్వం క్రమాన్ని సృష్టిలో శూన్యత్వ క్రమాన్ని సృష్టిలో ఉంచుకుని ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా అనుకరిస్తూ చైతన్యం మరి శక్తులకు జన్మి జన్మించి తద్వారా తిరిగి సహజ వాస్తవికతను సృష్ సహజ వాస్తవికతను సృష్టించేలా చేస్తుంది. వావ్, ఎంత బాగుంది. మనం ఎప్పుడు అర్థం చేసుకోవాలి ఇవన్నీ, ఎప్పుడు అర్థం చేసుకొని మనల్ని మనం తెలుసుకొని మనమే అన్నీ చేసే ఇప్పుడు ఏమీ లేని అనాథలా అడుక్కుంటున్నాము అంటున్నారు రామ్తా మాస్టరు. ముగింపుగా శూన్యత్వం ఏడు స్థాయిల వాస్తవికతను ఏడు స్థాయిల వాస్తవికతను సృష్టిస్తున్న చైతన్యం మరి శక్తి. నువ్వు దైవానివి అన్న వాక్యము ఇంకా తెలియనివి తెలుసుకోవాలన్న తపన ఈ నాలుగు రామ్తా తత్వంలోని మూల స్తంభ మూల స్తంభాలైనటువంటివి.
రామ్తా యొక్క ఆలోచనలో ప్రాచీన ప్రాచీన సాంప్రదాయాల్లో అనేక కోట్ల అనేక కోట్ల కనిపిస్తుంది అనేక కోట్లుగా కనిపిస్తాయి. అయినప్పటికీ ఇంచు ఇంచుమించు అన్ని సందర్భాల్లో కాలగమనంలో వాటి ఖచ్చితమైన భావాలు వాటి ఖచ్చితమైన భావాలు వాటి ఖచ్చితమైన భావాలు వాటి ఖచ్చితమైన భావాలను, ఉద్దేశాలను కోల్పోయి అస్పష్టమైన ప్రతిధ్వని ప్రతిధ్వనులుగా మిగిలిపోయాయి. వాటిలో ఈ క్రిందివి కొన్ని సం సంప్రదాయాలు ప్రాచీన ఈ ఈజిప్ట్లను మరి పా పార్కో పార్కాటన్ల తత్వాల తత్వాలు బుద్ధుడు తనకు తాను మేల్కొన్న వా మేల్కొన్న వానిగా మే బుద్ధుడు తనకు తానుగా మేల్కొన్నవాడుగా ఇచ్చు ఇచ్చుకున్న వర్ణన ఇచ్చుకున్న వర్ణన మంచి మంచి గ మంచితనం మంచితనం ఆత్మ శాశ్వతాల గురించి సోక్రటీస్ యొక్క అవగాహన పే అవగాహన ప్లేటో యొక్క పార్వత్రిక రూపాల భావం, యేసుక్రీస్తు యొక్క జీవితం మరి బోధనలు, సెయింట్ దామ సెయింట్ థామస్ యొక్క రచనలు, పేర్లు యొక్క స్తోత్ర జాన్ ప్రకారం దేవదూత యొక్క దివ్య స్తోత్రం అపో దేవదూత యొక్క దివ్య స్తోత్రం అపోలియన్స్ యొక్క టానా ఒరియన్ క్వాట్ జాన్ కాట్ మరి మనీ మనీ కేదార్స్ మనీ దార్స్ మరి హాల్ బిజన్ సిరియన్ ఫ్రాన్సిన్ హాఫ్ సి సిరీస్ హిబ్రూ మరి మరి క్రిస్టియన్ల ఆధ్యాత్మిక శాస్త్రాలు జాన్ ఆఫ్ క్రాస్ యొక్క మానవ శరీరం తలపై భాగంలోకి మానవ శరీరం త తలపై భాగంలోకి కార్మెల్ పర్వత శిఖరపు శిర్వ పర్వత శిఖరపు కొన వస్ కొన వస్తున్నట్లు ఉన్న చిత్రాలను చిత్రము చిత్రము మైకలాంజిల్ మైకలేంజెల్లో మరి లియోనార్డో విని మొదలైన చిత్రకారుల కళాత్మక చిత్రాలు అవిలా తెరి అవిలా తెరిసాయి అవి అవిలా తెరిసాయి. యొక్క అతీంద్రియ శక్తుల అనుభూతులు రచనలు ప్రే యుల్ ప్రే యూయిస్ ప్రే యూయిస్ డి లియోస్ యొక్క రచనలు, ఐరోపాలోని మానవతావాదుల ఐరోపా యొక్క మానవతావాదుల విప్లవాత్మక ఉద్యమాలు, రోహికృషియాన్లు రోహికృషియాన్లు దూర దృక్పథాల్లోని మాస్టర్లు, ఇంకా ఇతరుల ఇంకా ఇతరులు రామ్తా బోధనలు అన్నీ రామ్తా బోధనలు ఇవి ఇచ్చే ప్రత్యేకమైన దృక్పథం ద్వారా జీవితం యొక్క మార్గ జీవితం యొక్క మర్మాన్ని తెలుసుకునే అవకాశాన్ని ఇస్తాయి. శాస్త్రాలు, మతాలు, ఆధ్యాత్మికత్వాల ద్వారా జవాబులు లేకుండా ఉండిపోయిన జవాబులు లేకుండా ఉండిపోయిన అనేక ప్రశ్నలను కొన్ని ప్రయాణాల ద్వారా నూతన నూతన అంతర్ధ నూతన అర్థాలతో చూసే అవకాశాన్ని ఇస్తాయి. ఈ బోధనలు, శాస్త్రాలు ప్రపంచంలోని వివిధ రకాల మతాల ద్వారా విధించబడిన పరిధులకు అతీతంగా మానవ అనుభూతిని అవకాశాన్ని ఈ రోజుకి విశాలంగా చేయగలవు. రామ్తా యొక్క ఆలోచన వ్యవస్థ ఏదో ఒకానొక మతము కానీ లేక సత్యం గురించి ఆధ్యాత్మిక వివరణ కానీ కాదు. మానవ జాతిలోని మానవ జాతిలోని సభ్యుడినిచే మానవ జాతిలో సభ్యుని చేసే పొందబడి పరిశీలించి అనుభూతి చెందిన ఒకానొక వాస్తవం అంటే ఇది రామ్తా విజ్ఞానం, రామ్తా శాస్త్రం. ఇంకా ఇప్పుడు ఒకానొక బాట అంటూ ఏర్పడటం వల్ల అన్వేషించే కోరిక ఉండి తెలియని దాన్ని లోనికి తాము స్వయంగా ప్రయాణించే వారి కోసం ద్వారాలు తెరిచి ఉన్నాయి. వావ్! అంటే మనం అన్వేషించాలి, మనం తెలుసుకోవాలి అనుకునే వారికి ఇంకా అనేక కోణాలలో ఎన్నో ద్వారాలు ఉన్నాయి అంటున్నారు.